జనగామ జిల్లా కలెక్టర్కు ఎల్లారాయిని తొర్రూరు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతో కలిసి వినతి పత్రం అందించి నిరుపేదలకు న్యాయం చేయగలరని కోరిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. అనంతరం వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నిరుపేదలకు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను గుంజుకోవడం ప్రజాస్వామ్య విరుద్ధమని, పార్టీలకు అతీతంగా గ్రామ సభలో అభ్యర్థులను ఎంపిక చేశామని, డబుల్ బెడ్రూమ్స్లో ఉన్నవారు పేదలే అన్నారు. పేదలకు అన్యాయం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని, పేదల పక్షాన పోరాడతామని, న్యాయం జరిగే వరకు కొట్లాడతామని అన్నారు.
మాట్లాడతా వీళ్లను న్యాయం చేయమని కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ గారు ఓకే అన్నారు. ఆ సర్టిఫికెట్లు 100% వాళ్ళ పట్టా సర్టిఫికెట్లు ఇచ్చినవి ఉంటే, గతంలో ఎంఆర్ఓ సెలక్షన్ చేసి ఉంటే తప్పకుండా నేను ఖాళీ చేయాలని కూడా హామీ ఇచ్చాను. కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తే వారు ఓకే అన్నారు. దయచేసి నేను ఒకటే ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇటువంటి కార్యక్రమాలు బంద్ పెట్టండి, ఉన్న వాటిని కాపాడండి, కొత్తవి తెస్తే ఏంటి మీరు? నేను రిక్వెస్ట్ చేసేది చాలా ఉన్నాయి తెచ్చేటి. పాలకుర్తి డెవలప్మెంట్ అయ్యేందుకు హాస్పిటల్ అట్నే ఉన్నది, 50 పడకల హాస్పిటల్ అట్నే మంజూరై ఉన్నది. టూరిస్ట్ హోటల్ ఉన్నది 25 కోట్లతో. రోడ్లు డెవలప్మెంట్ కోసం పెట్టాను. కాలువ పనులు పూర్తి కాలేదు. బొమ్మర పోతున్నది అట్నే ఆగింది. పాలకుర్తి టెంపుల్ అట్నే ఆగిపోయింది. రిజర్వాయర్లు ఆగిపోయినాయి. 8 నెలల పట్టిన వరకు పనులు నడుస్తలేవు. వలిమిడి టెంపుల్ అట్నే ఆగిపోయినాయి. కొడకండ్ల టెక్స్టైల్ పార్క్ ఆగిపోయినాయి. దయచేసి అన్నీ ఆగిపోయినాయి. రోడ్లు ఆగిపోయినాయి, చెక్ డ్యామ్లు ఆగిపోయినాయి, రిజర్వాయర్లు ఆగిపోయినాయి, అన్నీ ఆగిపోయినాయి. దయచేసి దాన్ని పూర్తి చేసేటట్టు పడండి. అన్నీ పూర్తి చేసే ఏర్పాటు చేయండి, కానీ ఉన్న వాటిని ధ్వంసం చేసే ప్రయత్నం చేయకండి. పాలకుర్తిలో రవీంద్ర భారతిగా పెద్ద ఒక హాల్ కట్టించారు, కళ్యాణ మంటపం ఏసీఆర్. అది పూర్తయింది, ప్రారంభోత్సవం కూడా అయింది. దాన్ని ఇప్పుడు అద్దాలన్నీ పలిగి ఉన్నాయి. వీటిని అన్ని పూర్తి చేసే ప్రయత్నం చేయండి, కాపాడే ప్రయత్నం చేయండి. కానీ ఉన్న వాటినే తలకాయ నొప్పి పెట్టి వాళ్ళ వాళ్ళ తగాదాలు పెట్టి దయచేసి పని చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నా. పాలకుర్తి మంచిగా డెవలప్మెంట్ అయింది, దాన్ని కాపాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.